హలో అండి, welcome to my channel. ముందు వీడియోలో చెప్పాను కదా నేను మీకు, మా చుట్టాల అబ్బాయి మ్యారేజ్ అయిందండి, వాళ్ళు సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారని చెప్పి. ఈరోజు అయితే reception జరుగుతుందండి, వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాము. ఆంటీ అయితే మార్నింగే ఫోన్ చేసి తొందరగా రండి అని చెప్పింది.
స్కూల్
ఉన్నప్పుడు తొందరగా లేకమంటే లేకరు, కానీ ఈరోజు ఫంక్షన్ అనేసరికి మాత్రం మా పిల్లలు తొందరగా లేచి రెడీ అయిపోయారు.
పిల్లలు
పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి, నేను రెడీ అవుతున్నాను. ఈ నక్లీస్ సెట్ వచ్చి లాస్ట్ టైం మా చెల్లెల మరిది మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నానండి, చాలా బాగుంది. లింక్ మాత్రం అడగకండి, నేను బయట తీసుకున్నాను.
చిన్న
ఇయర్ రింగ్స్ వచ్చాయండి, గ్రీన్ కలర్ పూసలతో వచ్చాయి, చాలా బాగుంది. గ్రీన్ అండ్ వైట్ పూసలతో వచ్చాయి, చాలా బాగా నచ్చాయి నాకు.
అందుకే
నాకు ఈ జ్యువెలరీ ఎలా ఉందని చెప్పి ఒక కామెంట్ చేయండి.
రెడీ
రెడీ అవుతున్నాను, అప్పుడే మా మమ్మీ అయితే ఫోన్ చేసింది, అయిందా వెళ్దామా, టైం అవుతుంది, ఆంటీ కాల్ చేస్తుందని చెప్పి. అవుతుంది అని చెప్తాం కానీ అప్పుడే అవ్వం, నేనైతే చాలా లేట్గా రెడీ అవుతాను. ఫైనల్గా అయితే బ్యాంగిల్స్ వేసేసుకున్నా, బ్యాంగిల్స్ వేసుకుని నా చేతికి అయితే వాచ్ పెట్టుకున్నాను.
అంతా
రెడీ అయ్యాను, కానీ ఏదో మిస్ అయిందేమో అనిపిస్తుంది. ఏంటా అని చెప్పి చూస్తా ఉంటే పెట్టుకోవడం మర్చిపోయాను, అందుకనే మళ్ళీ పువ్వులు పెట్టుకుని అయితే రెడీ అయిపోయాను.
పువ్వులు
మా మమ్మీ అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది.
వెళ్ళేటప్పుడు
అప్పుడు మాత్రం గంటల గంటలు రెడీ అవుతాం, అదే వచ్చేటప్పుడు అవన్నీ తీయాలంటే మాత్రం 2 నిమిషాలు కూడా పట్టదు. గంటలో రెడీ అయ్యింది 10 నిమిషాల్లో తీసి పడేస్తాను నేనైతే.
మా
పిల్లలైతే రెడీ అయిపోయారు, నా కోసం వెయిట్ చేస్తున్నారు, రెడీ అయితే వెళ్దాం అని చెప్పి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక చూడండి, మా మమ్మీ రెడీ అయ్యేది అని రండి రండి వెళ్ళాక వాళ్ళకేమో పువ్వులు లేవంట, పువ్వులు కట్టివి నేను పెట్టుకుంటానని చెప్పి మా మమ్మీ అడిగింది.
ఇంటికి
సరే అని చెప్పి పువ్వులు కట్టేసి ఇచ్చేసాక ఇంకా అక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా.
మేము వెళ్ళేసరికి
సరికి అంతా అయిపోయిందేమో అనుకున్నా, కానీ అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇలా హాఫ్ శారీ వచ్చి మా సిస్టరు, ఈ బ్లూ శారీ వచ్చి మా అక్క అండి. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి గ్రాండ్ welcome చెప్పారండి. డాన్స్లు అయితే చాలాసేపు వేశారు, చాలాసేపు చూసాము. చూసాక ఇంకా ఫుడ్ తిందా అని చెప్పి వెళ్ళాము.
ఫుడ్
తిందాని వెళ్ళేసరికి అస్సలు ఖాళీ లేదు, చాలా మంది జనాలు ఉన్నారు. ఎలాగోలా కష్టపడి 2 సీట్లు అయితే సంపాదించాను. ఎందుకంటే మా అబ్బాయి ఫస్ట్ తినేసాడు, నేను మా పాపే కదా, అందుకని కూర్చొని ఏదో వండుకొని తినకుండా ఎందుకు వచ్చాను రా బాబు అనిపించింది ఆ జనాలు చూసి.
ఇంట్లో మా అమ్మాయి
ఫంక్షన్కి వచ్చినప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసిందండి ఏడుపు. ఎందుకు అనుకుంటారేమో, డ్యాన్స్ వేస్తున్నారు కదా నేను వేస్తాను వాళ్ళతో పాటు అని చెప్పి, ఎంత వద్దని చెప్తున్నా వినకుండా వేస్తాను వేస్తాను అన్నది. అందుకనే పంపించాను. ఏవో తనకు వచ్చిన 2-3 స్టెప్స్ అయితే వేసింది.
మా అమ్మాయికి అసలు
అసలు డాన్సే రాదేమో అనుకున్నాను, కానీ పర్లేదు బాగా వేసింది.
మీలో ఎవరైనా
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద గంట సింబల్ ఉంటుంది, అది నొక్కి పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ మీకే వస్తుంది.
ఫంక్షన్.
ఫంక్షన్ అంతా అయిపోయిందండి, చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇంకా ఫైనల్గా ఫ్యామిలీ పిక్ దిగుదామని చెప్పి వెళ్ళాము. చెల్లెలు అబ్బాయి ఏడుస్తున్నాను చెల్లి వెళ్ళిపోయిందండి. నేను అమ్మ నాన్న మాత్రమే దిగాము. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.